హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ లో ఉన్న ఎన్నో పాపులర్ ప్లేసెస్ తో పాటు భక్తుల కోరికలు తీర్చే ప్రముఖ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇందులో ప్రత్యేకంగా హైదరాబాద్ లో ఉన్న స్వయంభూ ఆలయాలు. ఈ స్వయంభూ ఆలయాల చరిత్ర, ప్రాముఖ్యత ఇలా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీ మురళీ మనోహర స్వామి ఆలయం, కిషన్ బాగ్. హైదరాబాద్ లోని ప్రసిద్ధ స్వయంభూ ఆలయాలలో కిషన్ బాగ్ లో ఉన్న మురళీ మనోహర స్వామి దేవాలయం ఒకటి. ఇది శ్రీకృష్ణుని స్వయంభూ ఆలయం. రాఘవ్ రామ్జీ అనే వ్యక్తికి శ్రీకృష్ణుడు కలలోకి వచ్చి తన విగ్రహం హైదరాబాద్ లో కిషన్ బాగ్ లో ఒక ముస్లిం వ్యక్తికి చెందిన స్థలంలో ఉందని, ఆ విగ్రహం ఉన్న చోటే తనకు ఆలయం నిర్మించాలని కోరడంతో రాఘవ్ రామ్జీ ఆ ముస్లిం వ్యక్తి దగ్గర స్థలాన్ని కొని తనకు కలలో చెప్పిన విధంగానే అక్కడ దేవాలయాన్ని నిర్మించారని చరిత్ర ప్రచారంలో ఉంది. ఇది మనం తప్పకుండా దర్శించుకోవాల్సిన ఆలయాల్లో ఒకటని భక్తులు చెప్తున్నారు. ఈ ఆలయ దర్శన సమయాలు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు. ఆలయ దర్శనం, అర్చన ఉచితం. అభిషేకం చేయించుకోవాలంటే మాత్రం 576 రూపాయలు చెల్లించాలి. కాశీబుగ్గ ఆలయం, కిషన్ బాగ్. కిషన్ బాగ్ లోనే మనం తప్పకుండా దర్శించుకోవాల్సిన మరొక స్వయంభూ ఆలయం కాశీబుగ్గ. ఇది మూసీ నది ఒడ్డున ఉంది. దీన్ని కూడా రామ్జీ గారే నిర్మించారు. ఇక్కడ వెలిసిన శివలింగానికి నిరంతరం నీటితో అభిషేకం జరగడం ఈ దేవాలయ ప్రత్యేకత. అభిషేకానికి వాడే నీళ్లు ఒక బావి గుండా వస్తాయి. కానీ ఆ బావిలో నీరు ఎలా చేరుతాయో ఎవరికీ తెలియదు. ఆ బావిలో నీరు ఎప్పుడూ ఇంకలేదు. ఆలయ సమయాలు ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు. ఇక్కడ దర్శనానికి ఎటువంటి టికెట్లు లేవు, అందరికీ ఉచిత దర్శనమే. కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయం.
ఈ ఆలయం కర్మన్ ఘాట్ లో సంతోష్ నగర్ కి దగ్గరలో ఉంది. ఇక్కడ వీర హనుమాన్ స్వయంభుగా వెలిశాడు అని చరిత్ర చెప్తోంది. ఇక్కడ వెలిసిన హనుమంతుడికి ధ్యాన ఆంజనేయ అని పేరు. కాకతీయుల రాజు అయిన ప్రోల మహారాజు ఒకరోజు అడవిలో వేటకు వెళ్లి అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా రామరామ అని ఎవరో అన్నట్టు వినిపించింది. ఆ రోజు రాత్రి రాజుకి కలలో రాముడు కనిపించి ఆంజనేయుని విగ్రహం ఎక్కడ ఉంది అని చెప్పారు. తర్వాత రోజు రాజు విశ్రాంతి తీసుకున్న చెట్టు దగ్గరికి వచ్చి చూస్తే హనుమంతుని రాతి విగ్రహం ఆయనకు కనిపించింది. ఆ విగ్రహంతో కట్టిన ఆలయమే ఈ ధ్యాన ఆంజనేయ ఆలయం అని చరిత్ర చెప్తోంది. ఈ ఆలయంలోనే మనం దర్శించుకోవడానికి రాముడు, శివుడు, సరస్వతి, దుర్గా, సంతోషిమాత, వేణుగోపాల స్వామి మరియు జగన్నాథ వంటి దేవుళ్లకు ప్రత్యేకంగా చిన్న ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ దర్శనానికి ఎటువంటి టికెట్లు లేవు, అందరికీ ఉచిత దర్శనమే. ఇక ఆలయ సమయాలు ఉదయం 6 గంటల నుంచి 1 గంట వరకు, సాయంత్రం 4:30 గంటల నుంచి 8:30 గంటల వరకు ఉంటుంది. మంగళవారం, శనివారం మాత్రం దర్శన సమయం ఉదయం 5:30 గంటల నుంచి 1 గంట వరకు, సాయంత్రం 4:30 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. జగదాంబ మహంకాళి ఆలయం, గోల్కొండ. హైదరాబాద్ లో గోల్కొండ కోట పాపులర్ అని మనందరికీ తెలిసిందే. ఈ గోల్కొండ కోటలోనే మహంకాళిదేవి ఆలయం మనం దర్శించుకోవచ్చు. ఇది కూడా హైదరాబాద్ లోని ప్రాచీన ఆలయాలలో ఒకటి. కాకతీయుల పాలనలో 900 ఏళ్ల క్రితం నిర్మించారు ఈ ఆలయం. 1143వ సంవత్సరంలో ఒక పశువుల కాపరి గోవులను ఒక రాతి గుట్ట వైపు తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మవారి విగ్రహాన్ని చూశాడు. అప్పుడు పరిపాలనలో ఉన్న ప్రతాపరుద్ర అనే రాజు ఈ ఆలయాన్ని మట్టితో నిర్మించి ఆ ప్రాంతానికి గొల్లకొండ అని పేరు పెట్టాడు.
ఇక ఈ ఆలయ సమయాలు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు ఉంటుంది. గోల్కొండ కోటలోకి ఎంట్రీ టికెట్ ఉంటుంది, కానీ ఈ గుడి దర్శనం మాత్రం ఉచితం అందరికీ. హైదరాబాద్ లోని ప్రముఖ స్వయంభూ ఆలయాలలో వీసా దేవుడిగా ప్రఖ్యాతిగాంచిన మన చిలుకూరు శ్రీ బాలాజీ ఆలయం ఒకటి. ఎక్కడా ఉండి లేకపోవడం ఈ గుడికి మరో ప్రత్యేకత. చరిత్ర ప్రకారం స్వామివారి భక్తుడైన ఒకరు ప్రతి సంవత్సరం తిరుమలలో ఉన్న ఆయన ఆలయాన్ని దర్శించుకునేవారు. ఒకసారి ఆరోగ్యం బాగోలేక వెళ్ళలేక బాధపడ్డారు. అప్పుడు స్వామివారు ఆయన కలలోకి వచ్చి, నా దర్శనం కోసం నీవు తిరుమల దాకా రావాల్సిన అవసరం లేదు, నేను నీతోనే ఉన్నాను అని చెప్పారు. ఒకరోజు ఆ భక్తుడిని చీమ కుట్టి చీమ పుట్టలో నుంచి ఆవు పాలు పోయమని ఒక శబ్దం వినిపించింది. తర్వాత ఆ పుట్టలో శ్రీ బాలాజీ స్వామి, శ్రీదేవి, భూదేవి సమేతంగా విగ్రహాలు కనిపించాయి. ఆ విగ్రహాలను ఇప్పటికీ చిలుకూరులో పూజిస్తారు. ఈ ఆలయ సమయాలు ఉదయం 8 గంటల నుంచి 12:30 గంటల వరకు, సాయంత్రం 4:30 గంటల నుంచి 7 గంటల వరకు ఉంటుంది. ఇక ఈ ఆలయ దర్శనం టికెట్ కూడా ఉచితం.